ఏపీలో ఉన్న యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ని naralokesh భయపెట్టి బెదిరించి రాజీనామాలు చేయించారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణ. వాళ్ళ ఆరోపణల్లో ఏమన్నా పసుందా, వాస్తవం ఉందా అనే అంశాన్ని ఒకసారి మనం గమనించే ప్రయత్నం చేద్దాం. అదే అంశాన్ని వాళ్ళు శాసనమండలిలో లేవనెత్తారు. naralokesh గారు దానికి సమాధానం ఇచ్చారు. దాని మీద కనీసం వాళ్ళు సంతృప్తి చెందక బయటకు వచ్చి వాళ్ళ సోషల్ మీడియా పేజెస్లో naralokesh గారు ఈ అంశానికి సంబంధించి బాధ్యత వహిస్తూ రాజీనామా కూడా చేసేయాలని డిమాండ్ చేస్తున్నారు. అసలు ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అనుసరించిన విధానాలు ఏంటి, ఇవాళ విద్యాశాఖ మంత్రిగా naralokesh అనుసరిస్తున్న విధానాలు ఏంటి అనే అంశాలను మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్లయితే, జగన్మోహన్ రెడ్డి తనకు ఊడిగం చేసే వాళ్ళని ఎప్పుడు వెతుక్కుంటారు కాబట్టి, తనకు అత్యంత విశ్వాసంతో పడి ఉండే వాళ్ళని చూసుకుంటారు కాబట్టి ఆ రోజుల్లో andhra university వైస్ ఛాన్సలర్గా ప్రసాద్ రెడ్డిని ఏరి కోరి నియమింపజేసుకున్నాడు ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత ప్రసాద్ రెడ్డి అక్కడ ఏం చేశారనే అంశాన్ని ఒకసారి చూస్తే ఏయూ ప్రతిష్టను దారుణంగా మంటగలిపారు. అక్కడ పొలిటికల్ షెల్టర్ హోమ్గా ఏయూ వీసీ ఛాంబర్ని మార్చేశారు. అత్యంత దారుణమైన రాజకీయాలకు అక్కడ ఏయూ వీసీ ఛాంబర్ని వేదికగా మార్చాడు ప్రసాద్ రెడ్డి. అటువంటి ప్రసాద్ రెడ్డి అక్కడ గడీలు కట్టుకుని అదేదో తన సొంత సామ్రాజ్యం, తన రాజ్యం అన్నట్లు ఆంధ్ర యూనివర్సిటీని పాలించాలని కోరుకున్న దుర్మార్గమైన స్వభావం కలిగినటువంటి ప్రసాద్ రెడ్డి వంటి ఆచార్యులు అక్కడ వీసీలుగా కొనసాగడానికి అర్హులా కాదా అనే విషయం ప్రతి ఒక్కరూ ఆలోచించుకోగలరు. కానీ ఇక్కడ ప్రసాద్ రెడ్డికి సంబంధించి అనదర్ ఆస్పెక్ట్ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి గిరిజన ప్రాంతాల్లో అత్యంత ప్రాధాన్యతనిస్తారు, అక్కడ పెద్దపీట వేస్తారు, అనేక కాన్స్టిట్యున్సీస్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయాన్ని సైతం కైవసం చేస్తారు. కానీ గిరిజన తెగలన్నా గిరిజన ప్రాంత బిడ్డలన్నా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీలో ఈ ప్రసాద్ రెడ్డి లాంటి వ్యక్తులకు ఏ మాత్రం పడినటువంటి సిచ్యువేషన్. అదే ఆంధ్ర యూనివర్సిటీలో ఇంగ్లీష్ డిపార్ట్మెంట్కి హెచ్ఓడిగా ఉన్న ప్రసన్నశ్రీ, ఆమె అక్కడ ప్రొఫెసర్గా కొనసాగుతున్నారు, హెచ్ఓడిగా ఇంగ్లీష్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. ఆమె ఒక గిరిజన తెగకు చెందినటువంటి మహిళ. ఆమె హెచ్ఓడిగా ఉన్నప్పటికీ ఆమెకి ఎక్కువ ప్రాచుర్యం వస్తుంది, ఆమెకు ఎంతో పేరు వస్తుంది. ఆమె పేరును చూసి ఈర్షతో తట్టుకోలేక కంటగింపుతో ప్రసాద్ రెడ్డి ఆమెకు కనీసం హెచ్ఓడికి ఇవ్వాల్సినటువంటి మర్యాద కూడా ఇవ్వకుండా అక్కడ మూలన ఉన్నటువంటి ఒక డబ్బా రూమ్లో ఆమె విధులు నిర్వహించాల్సినటువంటి సిచ్యువేషన్ను ఆ రోజుల్లో క్రియేట్ చేశారు. ఆమె రాష్ట్రపతి దగ్గర అవార్డు తీసుకున్న తర్వాత ఆ అంశాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ప్రసాద్ రెడ్డి అపాయింట్మెంట్ అడిగితే ఒక వీసీగా ఇమీడియట్గా ఆమెను పిలిచి అభినందించాల్సింది పోయి ఆమెతో ఒక నాలుగైదు సార్లు అడిగించుకున్న తర్వాత అత్యంత అవమానకర రీతిలో ఆమెను కలిసినటువంటి సందర్భం. కానీ ఇవాళ కూటమి పాలనలో ఏం జరుగుతుందనే అంశాన్ని ఒక్కసారి మనం చూసినట్లయితే నాకు తెలిసినంత వరకు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఇప్పటి వరకు గిరిజన తెగలకు సంబంధించిన వాళ్ళని నియమించిన దాఖలాలు అయితే నాకు తెలీదు. ఖచ్చితంగా ఫస్ట్ పర్సన్ ప్రొఫెసర్ ప్రసన్నశ్రీ, ఏమాత్రం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేని మహిళ. రెండు వేల సంవత్సరంలో andhra university అసోసియేట్ ప్రొఫెసర్గా ఆమె విధులు ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి గిరిజన తెగలకు సంబంధించి అంతరించిపోతున్న భాషలను ఐడెంటిఫై చేసి వాటికి లిపిని క్రియేట్ చేసినటువంటి మహిళ ప్రొఫెసర్ ప్రసన్నశ్రీ. ఆమెకు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా పేరు వచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రసాద్ రెడ్డి వంటి వాళ్ళ నిర్వాకాల వలన ఆమెను అత్యంత ఘోరంగా అవమానించే ప్రయత్నాలు చేశారు. కానీ వాళ్ళ naralokesh గారు వచ్చిన తర్వాత టాలెంట్ని ఐడెంటిఫై చేశారు. ఎవరిని గౌరవించాలి, ఎవరికి పెద్దపీట వేయాలనే అంశాలను ప్రాతిపదికగా తీసుకుని ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ప్రొఫెసర్ ప్రసన్న శ్రీని నియమించారు. ఇవాళ ప్రసాద్ రెడ్డి లాంటి దుర్మార్గమైన స్వభావం కలిగిన వాళ్ళు వీసీలుగా ఆంధ్ర యూనివర్సిటీకి కొనసాగడానికి అర్హులని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెబుతోంది. గిరిజన తెగలకు సంబంధించి అంతరించిపోతున్న భాషలను కాపాడే దిశగా తన జీవితాన్ని అంకితం చేసిన ఒక ప్రొఫెసర్ని గౌరవిస్తూ naralokesh నన్నయ్య యూనివర్సిటీకి ఆమె వీసీ అయ్యే విధంగా చొరవ చూపించడంలో న్యాయం ఉందా? ఇలాంటి అంశాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ఈ రకమైన దుష్ప్రచారం ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది ఏదైతే ఉందో వాళ్ళు ఏ స్థాయిలో అమర్యాదగా వ్యవహరించారో, ముఖ్యంగా గిరిజన ప్రాంతాలు, ఎస్సీలు, బీసీలు ఇటువంటి వారి పట్ల ఏ స్థాయిలో అవమానకరంగా నడుచుకున్నారనే విషయాలు కూడా ఖచ్చితంగా ఈ అంశాలు బహిర్గతం చేస్తున్నాయి. ఇవాళ ఒక బీసీ కులానికి చెందిన ఆచార్యుడు ఆంధ్ర యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా ఉన్నటువంటి పరిస్థితిని క్రియేట్ చేసి ఖచ్చితంగా కూటమి పాలన బలహీన దళిత వర్గాలకు పెద్దపీట వేసిందనే అభిప్రాయాలను అయితే బలోపేతం చేస్తుంది.